బ్యాలెన్స్ చేసేది, సపోర్ట్ చేసేది అని అర్థం. అలాగా ఈ వియత్ అంటే ఆకాశం అంతా కూడా దీన్ని బ్యాలెన్స్ చేయగలిగింది. ఏ వస్తువు ఎక్కడెక్కడ ఉంటుందో దాన్ని అక్కడక్కడ అలా ఉంచేట్టు చేయగలిగినది. భూపాదౌ యస్య నాభిర్వియత్. దాని తర్వాత అసుహు అనిలహ, ఎక్కడెక్కడ ప్రాణం పోస్తోందో, గాలి వీస్తోందో, ఇదంతా ఆయనకి ప్రాణం అని అనుకో, ఆయనలో ఉండే ప్రాణశక్తి అని అనుకో. అది ఇక్కడ ఉండొచ్చు, అక్కడ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు గాక, ఎక్కడెక్కడ ఉంటే అదల్లా ఆయనకి ఆ ప్రాణశక్తి, ఆయన యొక్క ప్రాణశక్తి అనుకో. ఆయనలో ఉండేటటువంటి వాయు సంచారము. చంద్ర సూర్యౌచ నేత్రే. ఇప్పుడు మన కళ్ళు ఏం చేస్తున్నాయి? కాంతితోటి వస్తువులను చూస్తున్నాయి, రైట్? కళ్ళు ఉంటేనే కదా మన కాంతితోటి వస్తువులను చూడగలిగేది. ఈ కాంతితోటి వస్తువులు మనకి చూడగలిగేటట్లుగా చేస్తున్నాయి కనుక కళ్ళు. ఆ భగవంతుడు అనేటువంటి ఒక తత్వాన్ని మీరు ఊహించినప్పుడు కూడా ఆయనకి కళ్ళు ఏమిటి అంటే ఏ ఏ తేజోగోళాలు ఉన్నాయో అవన్నీ ఆయన కళ్ళు అని అనుకో. ఇప్పుడు పైన మనకి చంద్రుడు, పగటిపూట సూర్యుడు, లేదా నక్షత్ర రాశులు, ఇవన్నీ కాంతి స్వతంత్రంగా కలిగినటువంటివి కదా. కొన్ని స్వతంత్రంగా ఉండొచ్చు, కొన్ని ఏదో పరాధీనమైనటువంటి కాంతి కావచ్చు. ఇప్పుడు చంద్రుడు సొంత స్వతంత్ర కాంతి కాదు కదా, ఇది భూమి యొక్క రిఫ్లెక్షన్ వల్ల సూర్యుడు కాంతి ఆయన మీద పడితే ఆయన కనిపిస్తున్నాడు అని అంటారు. That's okay, పెద్ద మన ఆ సైన్స్లోకి మనం పోనక్కర్లేదు. కానీ మనకైతే అది కాంతినిచ్చేటువంటి ఒక గోళంగా కనిపిస్తోంది కదా. ఎక్కడెక్కడ కాంతివంతమైనటువంటి ఉన్నాయో అవన్నీ ఆయన నేత్రాలు అని అనుకో. చంద్ర సూర్యోచ నేత్రే కర్ణౌ ఆశాౌ, దిక్కులు, చెవులు ఆయనకి దిక్కులు. ఇప్పుడు మనకు కూడా ఈ రెండు దిక్కులే కదండి. ఇది ఇది ఒక దిక్కు, ఇది దక్షిణపు దిక్కు, ఇది ఉత్తరపు దిక్కును. మనం ఎక్కడెక్కడైతే దిక్కులు అని అంటున్నామో ఇవన్నీ ఆయనకి చెవులని జ్ఞాపకం పెట్టుకో. శిరో శిరః ద్యౌహు, మన ఈ పైన ఉండేటటువంటి ఈ భాగం అంతా కూడా ఈ దేహానికి అవసరమైనటువంటి కంట్రోలింగ్ సిస్టమ్ అంతా మొత్తం ఇక్కడ ఉంటుంది. మెదడులో కదా, పై భాగంలో కదా. ఈ లోకాలన్నింటికీ కూడా ఆధారమైనటువంటిది ఏదో ఆ పైన ఉండేటటువంటి ద్యులోకం అని పేరు పెట్టారండి. ద్యులోకం. ఇప్పుడు మనం మామూలుగా పైన ఆకాశం చూస్తున్నాం, ఆకాశం పైన అంతరిక్షం, అంతరిక్షానికి కూడా పైన ఉండేటటువంటి దాన్ని ద్యులోకము అని అంటారండి. వాటికి కొన్ని లెవెల్స్ పెట్టుకున్నారు మనకి.
ఆ ద్యులోకం అంతా కూడా ఆయనకి శిరస్సు అని జ్ఞాపకం పెట్టుకో. ఎక్కడెక్కడ వాటర్ ఉందో, మన దేహంలో వాటర్ ఎక్కడ ఉంటుందండి? పొత్తి కడుపులో ఉంటుంది మనకందరికీ కదా. ఈ యూరినరీ బ్లాడర్ అదే కదా వాటర్కి ప్లేస్, అది స్టాక్ అంతా అక్కడే కదా మనకు ఉంటుంది అది. కనుక ఈ ప్రపంచంలో కాదు, ఇతరత్ర ఎక్కడైనా సరే ఎక్కడెక్కడ వాటర్ ఉందో అదంతా ఆయన యొక్క ఆ పొత్తి కడుపు అనుకో. యస్య వస్తి, ఈ అబ్ధి అంతా ఆయనకి వస్తి. ఇది కరెక్ట్గా అలాగా ఇక్కడ నీళ్లు ఉంటాయి, లేదా ఇక్కడంతా గాలి ఉంటుంది, ఇక్కడంతా ఆకాశం ఉంటుంది, ఇక్కడంతా కూడా గోళాలు ఉంటాయి అని కాదు అర్థం అది. కానీ ఉన్నటువంటి దానికి ఏదో ఒక ఆకృతి అనేది నువ్వు కనిపించకపోతే దాని గురించిన ఊహ నీకు అందడమే కష్టం. కనుక నువ్వు ఊహించడం కోసమని ఈ విరాట్ రూపాన్ని, ఈ విశ్వాన్నంతటిని కూడా ఆయనలో ఒక పెర్సానిఫై చేసేసి మనకి చూపించినటువంటి అందమైనటువంటి వివరణ మనం రోజు దాన్ని చదువుతూ ఉంటాం. ఏం పేరు పెడతాం దానికి, ఏ రూపంలో చూస్తాం దాన్ని పరిమితం చేసి, ఎంతకి పరిమితం చేయగలుగుతాం మనం దాన్ని? దాన్ని ఎంతెంత ఎంతెంతకనే తీసుకొచ్చినా నువ్వు దాంట్లో కొంత తెలుసుకోగలుగుతావు తప్ప అంతటిని తెలుసుకునే ఛాన్సే లేదు.